లావణ్య, నిహారిక, రాధాకృష్ణ అందరూ వచ్చి భోజనం సిద్ధమవుతూ ఉంటారు. అప్పుడే అవని దగ్గరుండి అక్షయ్ని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ కూర్చోపెడుతూ ఉంటుంది. నిహారిక, లావణ్య చాలా కోపం చూస్తూ ఉంటారు. అప్పుడే శ్రీకర్ కూడా వచ్చి ఇంకా పక్కన కూర్చొని భోజనం సిద్ధమవుతూ ఉంటారు. ఇదిగో అక్షయ్ మాతో పాటు కూర్చొని భోజనం చేయడానికి వీలు లేదు అవని అని చెప్పి లావణ్య మాటలకి ఒకసారి అవని, శ్రీకర్, అక్షయ బాగా చూస్తూ ఉంటారు. మాతో సమానం కూర్చోకూడదు అని నిహారిక కండిషన్ పెడుతూ ఉంటుంది. నా కూతురికి అందరు సమానం కూర్చునే హక్కు ఉంది అని ఆవని అనగానే ఇంతకాలం అనాథలాగా పెరిగింది, సడన్గా మీ కూతురు అంటే మేము అసలు రిసీవ్ చేసుకోలేకపోతున్నాం అని చెప్పి లావణ్య చాలా కోపం మాట్లాడుతుంది. అయినా ఎవరు ఏమనుకున్నా సరే అక్షయ్ సరిసమానంగా ఇంకో కూర్చొని తినడానికి తగదు అని నిహారిక అన్న మాటలకి అప్పుడే ఇంకా వేదప్రసాద్ వస్తూ ఉంటారు. ఇంకా విని అవును నువ్వు చెప్పింది కరెక్టే అని వేద అన్న మాటలకి ఆవని, శ్రీకర్, అక్షయ్ షాక్ అవుతూ ఉంటారు. ఇంకా ప్రార్థన కూడా వస్తూ ఉంటారు. ఇంకా అలాగే వింటూ ఉంటారు. కానీ ఎవరికి అర్థం కాదు ఇదేంటి సడన్గా వేద సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి నిహారిక, లావణ్య డాక్టర్ చూస్తుంటారు. ఆవని శ్రీకర్కి ఏం అర్థం కాదు, ఆయమని చూస్తూ.